హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చామదుంపల పులుసు తయారు చేస్తున్నాను. హాఫ్ కేజీ చామదుంపలను శుభ్రంగా కడిగి కుక్కర్లో టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి పెట్టుకోవాలి. కొద్దిగా చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి ముందే. ఈ విధంగా అన్ని కట్ చేసి పెట్టుకోవాలండి. పెన్నం పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు. ఉల్లిపాయ దోరగా వేగనివ్వాలండి. ఉల్లిపాయ వేగిపోయిందండి. టమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. పసుపు, తగినంత ఉప్పు, కారం తగినంత. ఇవన్నీ కలిసేలాగా బాగా కలపాలండి. టమాటో ముక్కలు మగ్గిపోయినాయండి. ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న చామదుంపలు యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసేలాగా బాగా కలపాలి వీటిని. రెండు నిమిషాలు వీటిని మగ్గనివ్వాలండి. చింతపండు పులుసు పోసుకోవాలి కొద్దిగా. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలా. ధనియా పౌడర్. ఇదంతా బాగా కలిసేలాగా కలిపి ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలండి బాగా.
లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. చామలు చామదుంపల పులుసు రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసుకుందాము. చామదుంపల పులుసు కూడా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.